నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యెషయా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనము చివరి దాకా చదువుకుంటాము. యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడైన యెషయాకు దర్శనము వలన కలిగిన దేవోక్తి. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకుందురు. అదే యెషయా గ్రంథంలో 41వ అధ్యాయము 17వ వచనం నుంచి, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడునైన నేను వారిని విడనాడను. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసిననియు తెలుసుకొని మనస్కరించి స్పష్టంగా గ్రహించుదురు. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబక చేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదను. అదే యెషయా గ్రంథంలో 43వ అధ్యాయము 19వ వచనం నుంచి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగు చేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను గనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అని చెప్పి రాయబడింది. లాస్ట్గా ఇంకొక వచనం చదువుకుంటామండి. యోహాను రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 37వ వచనము. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనియెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అని చెప్పి రాయబడింది. 2వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో ప్రారంభంలో అక్కడ చెప్పబడినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి మాట ఏమిటి అంటే, ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనము ఆయన త్రోవల్లో నడుతుము అని చెప్పుకుందరు. ఇక్కడ ఒక ప్రశ్నను మనము లేవనెత్తుతాం. అన్యజనులు ఎందుకు యాకోబు దేవుని యొక్క మందిరము దగ్గరికి వస్తున్నారు? రావాలని వాళ్ళకి ఎందుకు అనిపించింది? ఎవరైనా వాళ్ళని బలవంతం చేస్తున్నారా? లేకపోతే వాళ్ళ హృదయంలో వాళ్ళకి ఆలోచన కలిగి వస్తున్నారా? కారణం ఏమిటి అనేటటువంటి ఒక చిన్న విషయాన్ని గురించి ఒక కొద్దిసేపు మనము దాని గురించి ఆలోచిస్తాం. అన్యజనులు యాకోబు దేవుని యొక్క మందిరానికి ఎందుకు వస్తారండి? అన్యజనులకి దేవుని యొక్క, దేవుళ్ళ యొక్క, దేవతల యొక్క మందిరాలు లేవా? అన్యజనులకి దేవుళ్ళు లేరా? అన్యజనులకి దేవతలు లేరా? అన్యజనులకి మత వ్యవస్థ లేదా? అన్యజనులకి బలి అర్పణలు లేవా? వాళ్ళు ప్రార్థన చేయలేకున్నారా? వాళ్ళకు ఉండేటటువంటి మొక్కుబడులు, వాళ్ళకు ఉండేటటువంటి పద్ధతులు, ఆచారాలు, మత వ్యవస్థలు, దేవుని గురించినటువంటి అవగాహన వారికి ఉంది. అయితే ఇక్కడ ఈ యెషయా గ్రంథంలో దేవుడు క్రీస్తు పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ముందుగా వాళ్ళకి బయలుపరుస్తూ ఉన్నాడు. అది ఏమిటి అంటే, భూలోకంలో ఉండేటటువంటి జనులందరూ, అన్యజనులు అంటే ఇశ్రాయేలు తప్పించి మిగిలిన వర్గము వారు, భూలోకంలో ఉండేటటువంటి మిగిలిన అన్ని జాతుల వారు, తెగల వారు, భాషల వారు, వీళ్ళందరూ కూడా అన్ని జనుల క్రింద లెక్కకి వస్తారండి. వీళ్ళందరూ కూడా యాకోబు దేవుని యొక్క మందిరంలోనికి వస్తారు. వాళ్ళు ప్రవాహము వల్ల వస్తారు. వాళ్ళు వచ్చేదానికి కారణం ఏమిటి అంటే, ఆయన రాస్తాడు, అక్కడ రాస్తాడు, ఏమని చెప్పి రాస్తాడంటే, యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతము అని చెప్పుకుందరు. ఎందుకు వస్తూ ఉన్నారంటే కారణం ఏమిటి అంటే, దేవుని యొక్క మార్గములను తెలుసుకునేదానికి, దేవుని యొక్క త్రోవలను గురించి తెలుసుకునేదానికి, లేదంటే దాన్ని ఇంకొక రకంగా మనము చెప్పుకోవాలంటే, దేవుడు అనేటటువంటి వాడు ఎవడు, ఆయన స్వభావం ఏంటి, ఆయన తత్వం ఏంటి, ఆయన మార్గాలు ఎటువంటి మార్గాలు, ఆయన ఎటువంటి బోధన మనకు చేస్తూ ఉన్నాడు, మనతో ఆయన ఏమి మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన యొక్క కార్యాలేంటి అనేటటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకునేదానికి, వాళ్ళ జీవితాలకి కావలసినటువంటి నడిపింపు వాళ్ళకి అవసరమై వాళ్ళు ఆయన మార్గములను వెతుకుకుంటూ ఆయన త్రోవల చేత నడిపింపబడాలని ఆశపడి అన్యజనులు తమకై తాముగా వారే ప్రేరేపింపబడి యెహోవా దేవుని యొక్క మందిరములోనికి ప్రవాహము వలె రాబోతున్నారని చెప్పి ప్రవచనము చెప్పబడింది. యాకోబు దేవుని యొక్క మందిరం అంటే ఎవరి మందిరము? ఇశ్రాయేలు దేవుని యొక్క మందిరము.
వీళ్ళ దేవుడు వేరే, అన్యజనుల దేవుళ్ళు వేరే, అన్యజనుల దేవతలు వేరే, వారి యొక్క మత వ్యవస్థలు వేరే, వారు ఆరాధించేటటువంటి పద్ధతులు వేరే, వారి అర్పణలు వేరే, వారు చెప్పుకునేటటువంటివి దేవుని గురించి తమను గురించి ఆలోచించేటటువంటి తీరు వేరే. ఎందుకు వస్తూ ఉన్నారు? ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఈ ప్రశ్నకి మనం సమాధానం చెప్పినప్పుడు ఎందుకు వాళ్ళు యాకోబు దేవుని యొక్క మందిరం దగ్గరికి వాళ్ళు ప్రవాహములాగా వస్తూ ఉన్నారు. భూలోకంలో ఉండేటటువంటి జనులందరూ కూడా యాకోబు దేవుని యొక్క మందిరములోకి వాళ్ళు గొప్ప జన సమూహము, ఒక్క జన సమూహము కాదు, అనేక జన సమూహములు ప్రవాహము వలె యాకోబు దేవుని యొక్క మందిరములోనికి వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు దేనికోసము వస్తూ ఉన్నారు అనేటటువంటి ప్రశ్న మనం అడగదాం. అక్కడ ఆ ప్రశ్నకు చిన్న క్లూ, చిన్న సమాధానం చెప్పబడింది. ఆయన మార్గములు తెలుసుకునేదానికి, ఆయన త్రోవలు తెలుసుకునేదానికి అని చెప్పి రాయబడింది. అంటే దాని యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, వీళ్ళ దగ్గర ఆల్రెడీ మత వ్యవస్థ ఉంది, వీళ్ళ దగ్గర వారు ఆరాధించుకునేటటువంటి దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ పద్ధతులన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళు అప్పుడు దాకా అనుసరించినటువంటి ఆ వ్యవస్థ, ఆ దేవతల యొక్క మార్గములు, ఆ దేవుళ్ళ యొక్క త్రోవలు వాళ్ళ హృదయ అంతరంగములో దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి తపన, ఆ దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి ఆకలిని, ఆ దేవుని గురించి తెలుసుకోవాలన్నటువంటి ఆ యొక్క దాహాన్ని వారి దేవతలు, వారి దేవుళ్ళు, వారి మత వ్యవస్థలు, వారి పద్ధతులు, ఆచారాలు ఏవి కూడా ఆ ఆకలిని, ఆ దప్పికని తీర్చలేకపోయాయి. వారు వెతుకుతూ ఉన్నారు. దేన్ని వెతుకుతూ ఉన్నారంటే ఏది సరి అయినటువంటి మార్గము, ఏది సరి అయినటువంటి త్రోవ, ఏది దేవుని మార్గము, ఏది దేవుని యొక్క త్రోవ అనేటటువంటిది వాళ్ళ హృదయ అంతరంగంలో బయటికి వాళ్ళు చెప్పలేకపోయినా అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకి వాళ్ళు జవాబు వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే, దాహంతో తపించేటటువంటి వ్యక్తి, ఆకలితో మండిపోయేటటువంటి వ్యక్తి ఏ విధంగా నీళ్ల కోసం వెతుకుతాడో, ఏ విధంగా ఆహారం కోసం, భోజనం కోసం వెతుకుతాడో, అదే విధంగా ఈ అన్యజనులు వాళ్ళ యొక్క ఆత్మ ఆకలి చేత దేవుణ్ణి తెలుసుకోవాలి అన్నటువంటి ఆకలి చేత, దేవుణ్ణి తెలుసుకోవాలి అన్నటువంటి దప్పిక చేత వాళ్ళు ప్రేరేపింపబడి తమకున్నటువంటి వాళ్ళు అప్పటి వరకు వెంబడించినటువంటి ఆ వ్యవస్థను, ఆ పద్ధతులను, ఆ తీరును, వాటి యొక్క త్రోవలను, మార్గాల్ని విడిచిపెట్టేదానికి కారణం ఏంటంటే అవి ఏమాత్రము కూడా వాళ్ళు అప్పటి వరకు అనుసరించినటువంటి ఆ పద్ధతులు, వాళ్ళు అనుసరించినటువంటి దేవుళ్ళు, దేవతలు. గ్రీక్ దేశంలో చాలా మంది దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళండి. అది బహుదేవతారాధన కలిగినటువంటి దేశం. రోమా సామ్రాజ్యంలో బహుదేవతారాధన జరిగేటటువంటిది. వీళ్ళందరూ కూడా అన్ని జనుల కింద, వీళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి దేవుళ్ళు. రోమా సామ్రాజ్యంలో రకరకాలైనటువంటి దేవుళ్ళు, గ్రీకు సామ్రాజ్యంలో వివిధ రకాలైనటువంటి బహుదేవతలు, దేవుళ్ళు ఉండేటటువంటి వారు, ఐగుప్తు దేశంలో వివిధ రకాలైనటువంటి దేవతలు, దేవుళ్ళు ఉండేటటువంటి వారండి. ఎక్కడ లేరండి బహుదేవత ఆరాధన అనేటువంటిది విస్తారంగా వ్యాపించినటువంటి విషయం, అది అందరికీ తెలిసినటువంటి సత్యం. వీళ్ళు అప్పటి వరకు అనుసరించినటువంటి ఆ త్రోవలు, దేవుడి విషయమైనటువంటి జ్ఞానము, దేవుని విషయమైనటువంటి ఆలోచనలు, తలంపులు, దేవుడు తమను గురించి ఏమి చెప్తున్నాడు అనేటటువంటిది, ఆ దేవుడి యొక్క పద్ధతులు, వాళ్ళు జీవించేటటువంటి విధానము, ఇవన్నీ కూడా వాళ్ళు చూసి వాళ్ళు దానితో తృప్తి చెందక వారు యాకోబు దేవుని యొక్క మందిరానికి వస్తూ ఉన్నారు. ఆ యాకోబు దేవుని యొక్క మందిరములో యెహోవా దేవుని యొక్క త్రోవలు, యెహోవా దేవుని యొక్క మార్గాలు తెలుసుకుందామన్న ఆశతోటి వాళ్ళు అక్కడికి వస్తూ ఉన్నారండి. మనము ఒక ప్రశ్న వేశాం, ఎందుకు అన్యజనులు యాకోబు దేవుని మందిరానికి వస్తారు అనేటటువంటి విషయం గురించి మనము ప్రశ్న వేశాం. మనకి ఇవ్వబడినటువంటి చిన్న క్లూ ప్రకారం దాన్ని మనము వెతుక్కుంటూ పోతూ ఉన్నామండి. ఎందుకు వెతుక్కుంటూ వస్తారండి? ఆయన మార్గాల కోసం, ఆయన త్రోవల కోసం వాళ్ళకి ఆకలి కలిగింది. కారణం ఏంటంటే వాళ్ళకి అంతవరకు అనుసరించినటువంటి వాళ్ళు తిన్నటువంటి ఆహారము, వాళ్ళు త్రాగినటువంటి నీళ్లు, వాళ్ళ మత వ్యవస్థలో వాళ్ళు తిన్నటువంటి ఆహారము, వాళ్ళు తిన్నటువంటి నీళ్లు వాళ్ళ ఆత్మని ఏమాత్రం కూడా తృప్తి పరచలేకపోయినాయి. అంటే వాళ్ళ ఆత్మలో ఆకలి ఆకలిగానే ఉంది, వాళ్ళ ఆత్మలో దాహము దాహముగానే ఉంది. ఆ ఆకలిని తీర్చుకునేదానికి, ఆ దాహాన్ని తీర్చుకునేదానికి అన్యజనులు నిజమైనటువంటి దేవుడి దగ్గరికి, సత్యస్వరూపుడకు దేవుని దగ్గరికి, సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి, యాకోబు దేవుని దగ్గరికి, యెహోవా దేవుని దగ్గరికి వాళ్ళు ప్రవాహము వలె వస్తూ ఉన్నారండి. నేను అంతకుముందు వాక్యంలో, అంతకుముందు మెసేజ్లో చెప్పా ఏంటంటే, దాన్ని కొంచెము రీకలెక్ట్ చేసుకుంటాం ఏం చెప్పానని. మనిషికి భౌతికమైనటువంటి ఆకలి ఏ విధంగా ఉంటుందో, మనిషికి భౌతికమైనటువంటి దాహము ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా ప్రతి మానవుడికి కూడా ఆత్మకి సంబంధించినటువంటి ఆకలి అనేటటువంటిది, దాహము అనేటటువంటిది ఉంటుంది. ఈ ఆకలిని, ఈ దాహాన్ని తీర్చుకునేదానికి ప్రతి వ్యక్తి కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు.
లోపల కోరిక, అంతరంగంలో దాచబడినటువంటి, అంతర్లీనంగా మరుగు చేయబడినటువంటి కోరిక, ఇది ప్రతి వ్యక్తి హృదయంలో కూడా ఉంటుంది. ఆ దాహాన్ని తీర్చుకునేదానికి, ఆకలి తీర్చుకునేదానికి మానవుడు నిరంతరము అన్వేషిస్తూనే ఉంటాడండి. దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఆ మనిషి యొక్క అన్వేషణ, వెతుకులాట, ఆ ఆత్మ యొక్క దాహము, ఆ ఆత్మ యొక్క దప్పిక అనేటటువంటిది తీర్చబడుతుంది. అయితే అన్యజనులు ఎందుకు యాకోబు మందిరంలోనికి ప్రవాహంలాగా వస్తూ ఉన్నారంటే ఇంకొక కారణం ఏంటి అంటే, ఆకలి వేసినప్పుడు నిజమైనటువంటి ఆహారాన్ని, నిజమైనటువంటి నీళ్ళని త్రాగితేనే తృప్తి. నువ్వు నిర్మించబడినటువంటి రీతి, నీ శరీర రీతికి నువ్వు భోజనం చేస్తే తప్ప నీ ఆకలి తీరదు. అది నిజమైనటువంటి ఆహారం అయి ఉండాలి. నిజమైనటువంటి నీళ్లు తాగితే తప్ప నీకు దప్పిక తీరదు. అయితే మానవులు చేసినటువంటి ఒక వికృతమైనటువంటి పని ఏమిటి అంటే అండి, నకిలీ ఆహారాన్ని, నకిలీ నీళ్ళని వాళ్ళు సృష్టించారు. అది ఏమిటో కొంచెంసేపు వివరిస్తాను. అంతకుముందు మెసేజ్లు చెప్పాను, బట్ అయినా కూడా సందర్భం కాబట్టి నేను జస్ట్ దాన్ని టచ్ చేసి ముందుకు వెళ్తానండి. నకిలీ అంటే అర్థం ఏంటి అంటే అండి, చాలా జాగ్రత్తగా గమనించండి. నకిలీ అంటే అర్థం ఏంటంటే అసలు వస్తువుని పోలినట్లే ఉంటుంది. దాని స్వరూపము, దాని ఆకృతి, దాని రంగు, ఇవంతా కూడా పైకి చూసేదానికి అసలు వస్తువు ఏ విధంగా ఉంటుందో నకిలీది కూడా ఆ విధంగానే ఉంటుంది. మనుషులు నకిలీ దాన్ని చూసి అది అసలు అని చెప్పి దాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణకి నేను అంతకుముందు చెప్పాను, మళ్ళీ రికౌంట్ చేస్తాను. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త ఏమిటి అంటే, భారతదేశంలోనికి ప్లాస్టిక్ బియ్యము ప్రవేశించింది, మార్కెట్లో వాటిని అమ్ముతున్నారు, బియ్యాన్ని అమ్ముతున్నారు. భారతదేశంలోనికి ప్లాస్టిక్ గుడ్లు, ప్లాస్టిక్ ఎగ్స్ అనేటటువంటి ప్రవేశించినవి, వాటిని అమ్ముతున్నారు. చూసేదానికి నిజమైనటువంటి బియ్యపు గింజ ఏ విధంగా ఉంటుందో ప్లాస్టిక్ బియ్యపు గింజ కూడా అదే విధంగా ఉంటుంది. దాని స్వరూపము, దాని రంగు, పరిమాణము అంతా కూడా అసలు ఏ విధంగా ఉంటుందో నకిలీది ఆ విధంగానే ఉంటుందండి. గుడ్డు తీసుకున్నారా, అసలైనటువంటి గుడ్డు ఏ విధంగా ఉంటుందో ఈ నకిలీ గుడ్డు కూడా అట్లే ఉంటుంది. మీరు వాటిని నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి మీరు దాన్ని తిన్నారు అనుకోండి, నిజమైనటువంటిది మీ శరీరానికి ఎక్కడ లేనటువంటి హాని, ఎక్కడ లేనటువంటి కీడు చెడు కలుగుతుందండి. కారణం ఏంటంటే మీరు నకిలీ ఆహారాన్ని తింటూ ఉన్నారు, అసలు ఆహారాన్ని తినడంలే. కారణం ఏంటి అంటే ఇది నిజమైనటువంటి ఆహారమే, ఈ నిజమైనటువంటి బియ్యపు గింజలే, ఇది నిజమైనటువంటి గుడ్డే అని చెప్పి వాటిని అమ్ముతూ ఉన్నారు. అమాయక ప్రజలు వాటిని తింటూ ఉన్నారు. తిన్న తర్వాత జరిగేటటువంటిది ఏంటంటే శరీరానికి ఎక్కడ లేనటువంటి హాని కలుగుతుందండి. అదే విధంగా నిజమైనటువంటి దేవుణ్ణి పోలినటువంటి నకిలీ దేవుళ్ళు దేవతలు ఆయన లాగా అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తారు. కృప కలిగినటువంటి దేవుడని, మంచివాడైనటువంటి దేవుడని, ఇట్లా రకరకాలుగా దేవుణ్ణి గురించినటువంటి అనేక రకాలైనటువంటి విశేషణాలని దానికి జోడించి ఈయన దేవుడు, ఈయన దేవత, ఈయన అద్భుతాలు చేస్తాడు, ఈమె అద్భుతాలు చేస్తుంది, ఇంకా రకరకాలుగా ఆయన పుట్టుక గురించి, ఆయన యొక్క క్రియల గురించి, అద్భుతాల గురించి ఈ రకంగా చెప్తూ ఉంటారు. వాస్తవానికి నిజమైనటువంటి దేవుళ్ళు, నిజమైనటువంటి దేవతలు వాళ్ళు కారు. దేవుడు ఒక్కడే, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన లక్షణాలు, ఆయన స్వభావము, ఆయన తత్వము సృష్టిలో మిగిలినటువంటి వారికి దేనితో కూడా మనము పోల్చలేం. అయితే ఈ నకిలీ దేవుళ్ళు, నకిలీ దేవతలు సృష్టింపబడి మానవులు ఈ నకిలీ ఆహారాన్ని, అంటే నిజమైనటువంటి ఆహారం కానటువంటి దాన్ని వాళ్ళు తింటూ తమ ఆత్మలకి బలము చేకూర్చుకోవాలని, తము ఆ నకిలీ మత వ్యవస్థలో ఉన్నటువంటిది తాగి తమ ఆత్మ యొక్క దాహాన్ని తీర్చుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఆ నకిలీ మత వ్యవస్థ అది వారి యొక్క ఆకలిని కానీ వారి యొక్క దాహాన్ని కానీ ఏమాత్రం కూడా తీర్చలేదు. ఎందుకంటే అది అసలైనటువంటిది కాదు. నువ్వు నిజమైనటువంటి ఆహారము, నువ్వు నిజమైనటువంటి నీళ్లు తాగితే తప్ప నీ శరీరానికి నీకు ఏమాత్రం కూడా తృప్తి ఉండదు. అదేవిధంగా నీ ఆత్మ నిజమైనటువంటి దేవుని యొక్క ఆహారాన్ని భుజిస్తే తప్ప, నిజమైనటువంటి దేవుడిచ్చేటటువంటి నీళ్లను నువ్వు త్రాగితే తప్ప నీకు తృప్తి ఉండదు. నీకు తృప్తి లేనప్పుడు ఏమి చేస్తావు? నీకు ఎంత తిన్నా ఆకలేస్తూనే ఉంది. ఆ నకిలీ ఆహారం, నకిలీ నీళ్లు తాగితే నీకు దాహం తీరడంలే. ఏం చేస్తావు నువ్వు? ఆహారం కోసం వెతకడం మొదలు పెడతావు, నీళ్ళ కోసం వెతకడం మొదలు పెడతావు. ఎందుకంటే నీ ఆత్మ ఆకలి కొనుందండి, ఎందుకంటే నీ ఆత్మ దప్పిక కొనుంది. సో నువ్వు వెతుకుతూ పోతావు, నిజమైనటువంటి ఆహారము నాకు ఎక్కడ లభిస్తుంది? అది ప్రశ్న. అది లభిస్తుంది, ఇది నిజమైనటువంటి ఆహారము అని చెప్పి జనులు తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నిజమైనటువంటి ఆహారం దగ్గరికి వాళ్ళు పరిగెత్తి పోతారండి. ఎవరు చెప్పవలసిన అవసరం లే.
తిన్నవారికి భోజనము తృప్తిగా చేసానా లేదా అనేటటువంటి వాడికి తెలుస్తుంది. మంచి ఎండలో పడి వచ్చినటువంటి వాడికి ఒక గ్లాసుడు మంచి నీళ్లు ఏ రకంగా తృప్తినిస్తాయో అదే విధంగా దేవుని యొక్క ఆత్మ వలన, దేవుని యొక్క మాటల వలన ఆకలిగా ఉన్నటువంటి ఆత్మకి తృప్తి, ఆ ఆత్మకి దప్పిక అనేటటువంటిది తీర్చబడుతుంది. యెషయా గ్రంథంలో ఏమని చెప్పి దేవుడు చెప్తాడంటే, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిక చేత ఎండిపోవచ్చున్నది, యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చెదను అని చెప్పి, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఓటలను ఉబగి చేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను, అరణ్యములో దేవదారు వృక్షములను, తమ్మి చెట్లను, గుంజి చెట్లను, తైల వృక్షములను నాటించెదను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఎందుకండి ఈ వాక్యంలో మీరు చదివినప్పుడు మాటి మాటికి నీళ్లను గురించి అనేక మార్లు ప్రస్తావన అనేటటువంటిది వచ్చింది. నీటి మడుగులు, నదులు, ప్రవాహాలు, ఎండిన నేల, ఇటువంటి మాటలన్నీ కూడా దొర్లుతూ ఉన్నాయి. ఎందుకు దేవుడు ఈ వాక్య భాగంలో యెషయా గ్రంథంలో మాటి మాటికి నీళ్లను గురించి మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు నదీ ప్రవాహాలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు? ఆయన ఏదైనా నీళ్లు కొరతగా ఉండేటటువంటి దేశంలో నీళ్లు సప్లై చేసేదానికి డ్యాములు కడతాను, లేదంటే చెరువులు దవ్విస్తాను, లేదంటే నదులని బాగు చేస్తాను, వాటి మట్టి తీయిస్తాను అనేటటువంటి ఉద్దేశంతో ఈ మాటలు చెప్తూ ఉన్నాడా? విషయం అది కాదండి. ఆయన చెప్పేటటువంటి మాటలు ఇంకొక దాన్ని గురించి. అయితే ఆయన నీళ్లు అనేటటువంటి పదాన్ని ఇంకొక విషయాన్ని సూచించేదానికి ఆయన ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చెప్పబడినటువంటి నీళ్లు మనము తాగేటటువంటి భౌతికమైనటువంటి నీళ్లను గురించి కాదు ఆయన మాట్లాడేటటువంటిది. ఆయన మాట్లాడేటటువంటిది ఒక వ్యక్తి ఆత్మలో దప్పిక కొన్నప్పుడు ఆ వ్యక్తికి కావలసినటువంటి జీవ జలములు, ఆత్మపరమైనటువంటి నీళ్లను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నదీ ప్రవాహములు, జల ప్రవాహములు, నీటి మడుగులు, ఇటువంటివన్నీ కూడా ఆయన నీళ్లను ఉదాహరణగా చేసుకుని, కారణం ఏంటి అంటే ప్రతి వ్యక్తి సులువుగా అర్థం చేసుకునేటటువంటి మాట అండి నీళ్లు అంటే. ఎవరికైనా అర్థమవుతుంది. నీళ్లు లేకపోతే మనిషి చనిపోతారు, నీళ్లు లేకపోతే జీవించడం కష్టం. నీళ్ళు ఎందుకు తాగుతారు? దాహం వేసినప్పుడు తాగుతారు. నేను నదీ ప్రవాహాలను ప్రవహింపజేస్తాను, నీటి మడుగులను సృష్టిస్తాను, అడవిలో సృష్టిస్తాను, ఎడారిలో సృష్టిస్తాను, ఎండినటువంటి లోయల్లో సృష్టిస్తాను, నీటి మడుగుల్ని సృష్టిస్తాను. ఏంటండి దేని గురించి మాట్లాడుతున్నాడు? మనం కదా చెరువులు దవ్వుకున్నట్టు, నదీ జనాల్ని మళ్లించినట్టు, తాగేదానికి నీళ్ళకి దాని గురించి ఆయన మాట్లాడుతున్నాడా? అది కాదు ఆయన మాట్లాడేటటువంటిది. అది మనుషులు దేవుని కోసం వెతుకుతూ, ఆయన కోసం ఆరాటపడుతూ, ఆయన కోసం తపన పడుతూ ఆ దేవుణ్ణి తెలుసుకోవాలా అనేటటువంటి దాహం ఉంది చూసారా? ఆ దాహాన్ని తీర్చేదానికి దేవుడు నీటి మడుగుల్ని సృష్టిస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆ దాహాన్ని తీర్చేదానికి నదీ జల ప్రవాహాల్ని నేను సృష్టిస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడండి. ఎక్కడెక్కడ సృష్టిస్తాడు? అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను, చెట్లు లేని మెట్టల మీద నదులను ప్రవహింపచేసేదను అని చెప్పి చెప్తున్నాడు. చెట్లు లేని మెట్టలు, ఎడారి, అరణ్యములు, ఏంటి ప్రదేశాలు? ఆయన నిజంగా భౌతికమైనటువంటి ఎడారిని గురించి, చెట్లు లేని మెట్టల గురించి, లోయల గురించి మాట్లాడుతున్నాడా? కాదు, కాదు. అది దేని గురించి మాట్లాడట్టు ఈ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, దేవుడు లేక, దేవుణ్ణి ఎరగక ఎండిపోయినటువంటి హృదయము కలిగినటువంటి వాళ్ళు, దేవుణ్ణి తెలుసుకోనటువంటి వాళ్ళు, దేవుని జ్ఞానము లేనటువంటి వాళ్ళు, దేవుని యొక్క రక్షణ పొందనటువంటి వాళ్ళు, వాళ్ళని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. జన సమూహాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ దగ్గర నిజమైనటువంటి దేవుని యొక్క జ్ఞానం లేదు. వాళ్ళని ఆయన ఎడారితో పోలుస్తూ ఉన్నాడు, వాళ్ళని ఆయన అరణ్యంతో పోలుస్తూ ఉన్నాడు, వాళ్ళని ఆయన చెట్లు లేని మెట్టల వల్ల పోలుస్తూ ఉన్నాడండి. అటువంటి జన సమూహముల మీద, అటువంటి వ్యక్తుల మీద దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే తన నీటి ప్రవాహాన్ని ఆయన వాళ్ళ మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. అది ఆత్మకి సంబంధించినటువంటి విషయం. నీటిని ఆయన ఉపమానంగా తీసుకుని, నీటిని ఆయన సాదృశ్యంగా తీసుకుని మనుషులకి కావలసినటువంటి రక్షణ నీళ్లను వాటిని అనుగ్రహిస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడండి. ఇంకొక వాక్యం చదివి ముందుకు పోతాం. 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలిగి చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లను పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలిగి చేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పు కోళ్లను నన్ను గనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురని చెప్పి చెప్తూ ఉన్నాడు. సేమ్ అక్కడ నీళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడ ఎండిపోయినటువంటి మెట్ట నేలలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి ప్రదేశాల్లో అటువంటి హృదయము కలిగినటువంటి జన సమూహాలను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ కోసం ఆయన నదులు ప్రవహింపజేస్తాడు, ఆయన వాళ్ళ కోసం నీటి మడుగుల్ని సృష్టిస్తాడు. అక్కడ ఎవరు దప్పిక తీర్చుకుంటారో తెలుసా అండి? ఆయన రాశాడు. ఎవరంటే అడవి జంతువులు, క్రూర జంతువులు, క్రూర స్వభావం కలిగినటువంటి జంతువులు, అడవి కుక్కలు, నిప్పు కోళ్లు నన్ను గణపరచును. ఆయన నిజంగా క్రూర జంతువుల గురించి, అడవి జంతువుల గురించి మాట్లాడుతున్నాడా? నిప్పు కోళ్లను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడా? లేదంటే అడవి కుక్కల గురించి మాట్లాడుతున్నాడు? దేని గురించి మాట్లాడుతున్నాడు? ఇటువంటి స్వభావము కలిగినటువంటి మనుషులు, క్రూర జంతువుల స్వభావం కలిగినటువంటి మనుషులు, అటువంటి స్వభావం కలిగినటువంటి స్త్రీలు పురుషులు వాళ్ళు అడవి కుక్కలలాగా నిప్పు కోలలాగా ఉన్నారని చెప్పి చెప్తూ వాళ్ళు వచ్చి ఆ నీళ్లు తాగి రక్షణ పొంది వాళ్ళు యెహోవా దేవుణ్ణి ఘనపరుస్తారు. వారి యొక్క స్వభావము మారిపోతుంది. యెషయా గ్రంథంలో దేవుని యొక్క యేసు ప్రభు యొక్క సువార్త మీకు ఈ వాక్యాల్లో కనిపిస్తుంది. దేవుడు 700 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ద్వారా చేయబోయేటటువంటి రక్షణ కార్యాల గురించి మనము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఇందాక చదివినటువంటి వాక్యాలన్నీ కూడా అవే, అవన్నీ కూడా దేవుడు చేయబోయేటటువంటి రక్షణ కార్యము అక్కడ వివరించబడిందండి. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే యోహాను సువార్త 7వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రకటన ఏంటో చూస్తాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనము, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొని యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. చూడండి, లేఖనముల్లో చెప్పబడినట్లు వాని కడుపులో నుంచి జీవజల నదులు పారును, ఎవడైనా దప్పిక కొనిన ఎడల నా వద్దకు రావలెను. యెషయా గ్రంథంలో మనం ఏం చదువుకున్నాం? అరణ్యములో చెట్లు లేనటువంటి మెట్టల మీద అరణ్య ప్రదేశంలో నేను నీళ్లను, నీటి మడుగులను, నదులను ప్రవహింపచేస్తానని చెప్పి యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ నీటి మడుగులు, ఆ నదీ ప్రవాహాలు, ఆ నీటి బుగ్గలు యేసుని చూపిస్తాయండి. ఆయన జీవజలము. ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాడు ఆయన ద్వారా ఆత్మని పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకొని వాడి కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. వాని ఆత్మ ఇంకెప్పుడు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి అనేటటువంటి ఆకలితోటి, దేవుణ్ణి తెలుసుకోవాలి అనేటటువంటి దప్పికతోటి అది బాధపడదు. అది దాని యొక్క సందేశం. నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకునేంత వరకు, ఆయన నీ జీవితాన్ని దర్శించి నీ యొక్క హృదయాన్ని తన సన్నిధితో నింపేంత వరకు నీ యొక్క ఆత్మకి ఆకలి తీరదు, నీ యొక్క ఆత్మకి దప్పిక తీరదు. నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నప్పుడు నీ ఆత్మలో ఉండేటటువంటి ఆకలి తృప్తిపరచబడుతుంది, నీ ఆత్మలో ఉండేటటువంటి దప్పిక తృప్తిపరచబడుతుంది. అది కేవలము క్రీస్తు ద్వారా నీకు కలుగుతుంది. ఆ ఆకలి దాహం అనేటటువంటిది క్రీస్తు ప్రభువు మాత్రమే తీర్చగలడు. నీ ఆత్మ యొక్క ఆకలి, నీ ఆత్మ యొక్క దప్పికని క్రీస్తు ప్రభువు ద్వారానే తీర్చబడుతుంది. అది దాని యొక్క సందేహం. అందుకనే ఆయన ఆ మహా పండుగ దినమున లేచి, ఇదిగో యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదండి, ఆ మాటల్ని, వాటికి సంబంధించినటువంటి ఆ సందేశాన్ని ఆయన వారితో చెప్తూ లేఖనముల్లో చెప్పబడినట్లు.